యేసుక్రీస్తు నామములో చేరవచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు మిమ్మలను దీవించునుగాక, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మంచిది ప్రియులరా, ప్రతిరోజు ఒక కీర్తన షార్ట్ మెసేజ్ మనము ధ్యానం చేస్తున్నాం. ఈరోజు 51వ కీర్తనలోనికి వచ్చాం. ఈ 51వ కీర్తన ప్రధాన గాయకునికి దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళిన తరువాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చి ప్రియులారా వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన ఈ 51వ కీర్తన. ఈ కీర్తనలోని పాప విముక్తి, పాప విడుదల గురించి పశ్చాత్తాపపడుతున్నట్టుగా కనబడుతూ ఉంటుంది. మానవులమైన మనము కొన్నిసార్లు దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవునికి విరోధముగా పాపము చేసినప్పుడు దేవుడు తన ఉగ్రతను మన మీదికి పంపిస్తాడు. నేను చేసింది తప్పు అని మనము గ్రహించి నేను దేవునికి విరోధముగా పాపం చేశాను అని మన మనసులోని జ్ఞాపకం తెచ్చుకొని దేవుని సన్నిధిలో పాపమును ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు కనికరము కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, మన పాపములను క్షమించేవాడిగా ఉన్నాడు. అందుకనే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరమును పొందుతాడు. ఈ 51వ సంకీర్తనలోని దావీదు ఏమని మాట్లాడుతున్నాడు, ఏమని రాస్తున్నాడంటే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని అలాగ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎంతగా ప్రార్థన చేస్తాడు అంటే, నా కన్నీళ్ల చేత నా పరుపు తేలిపోవచ్చున్నది అంటాడు. అంతగా కన్నీరు కార్చాడు అంటున్నాడు. ప్రియులరా, విలపించాడు. ఎందుకో నా జీవితంలో ఈ శోధన నేను జయించలేకపోయానే. బాల్యము నుంచి ప్రభువులో ఎదిగినవాడు, బాల్యము నుంచి దేవుని కొరకు నమ్మకంగా జీవించినవాడు, బాలుడుగా ఉన్నప్పుడే సింహాన్ని జయించాడు, ఎలుగుబంటిని జయించాడు, గొలియాతుని జయించాడు. ప్రియులారా గమనించండి, యవన ప్రాయంలోనికి వచ్చినప్పుడు స్త్రీని జయించలేకపోయాడు.
వినండి, యవన ప్రాయములో ఉన్నప్పుడు శోధకుడు నీ ముందుకు వస్తూ ఉంటాడు. నీ కోరికలను జయించాలి, నీ తలంపులను జయించాలి, నీ మనసులో కలుగుతున్న ఆ చెడ్డ ఆలోచనలు జయించాలి. శోధిస్తూ ఉంటాడు. ఆ శోధకుడు నిన్ను శోధిస్తున్నప్పుడు నీవు జయ జీవితము కలిగి ముందుకు సాగిపోవాలే తప్ప ఓడిపోయేవారిగా మనం ఉండకూడదు. దావీదు జంతువుల మీద విజయం సాధించగలిగాడు, శూరుల మీద విజయం సాధించగలిగాడు, కానీ స్త్రీ విషయములో బలహీనుడైపోయాడు. చూసారా, దావీదు అంతటిలో కూడా చూస్తే బత్షెబ విషయములో తప్ప మరి ఎక్కడ ఏ విషయంలో కూడా తప్పు చేసినట్టుగా కనపడదు. దేవుడే సాక్ష్యం ఇస్తాడు. అయితే వినండి, ఈ 51వ సంకీర్తనలో ఉన్న వృత్తాంతము 2వ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయములో 1 నుంచి 12 వచనాల్లో రాయబడి ఉంటుంది. అక్కడ ఏం జరుగుతుంది అంటే, రెండవ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 1 నుంచి ప్రియులరా 12 చరణాల్లోని అక్కడ రాస్తాడు. నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చి, వినండి, దావీదు దగ్గరికి, దావీదు పాపం చేశాడు, తనకేమీ తెలియదన్నట్టుగా యూరియాని చంపించేశాడు యుద్ధంలో. ఏమండి, నా పాపం ఎవరికి తెలియదులే అని అనుకుంటున్నాడు, చేతులు కడిగేసుకున్నాడు, హాయిగా బ్రతుకుతూ ఉన్న సమయంలో దేవుడు దైవజనుడైన నాతాను ప్రవక్త దగ్గరికి వెళ్ళి, నాతాను, నాతాను, దావీదు నాకు విరోధముగా పాపం చేశాడయ్యా, కనుక నువ్వు వెళ్ళి దావీదుకు చెప్పు, నేను దావీదు కుటుంబానికి, దావీదుకును గొప్ప కీడు తీసుకురాబోతున్నాను అని చెప్పగానే ప్రియులరా, నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చి ఒక కథ చెప్తాడు. ఏమండి, ఒకడికేమో ఐశ్వర్యవంతుడు, 100 గొర్రెలున్నాయి. ఒకడేమో దరిద్రుడు, వాడికి ఒకటే గొర్రె ఉంది. దాన్ని చూసుకుంటూ పాలిచి పెంచుకుంటూ ఎత్తుకొని లాలించి ప్రేమించి తన ప్రక్కనే పడుకుంటూ ఉంటూ ఉండగా ఒక రోజున ఈ ధనవంతుడు ఆ గొర్రెలు కలిగిన వాడు ఆ గొర్రెను అపహరించాడు, ఆ గొర్రెను సొంతం చేసుకున్నాడు అని చెప్పగానే దావీదుకు చాలా కోపం వస్తుంది అక్కడ. ఏమండి, అనగానే అక్కడ దావీదు కోపపడి ఏం చేస్తాడు తెలుసా? ఆ మనుష్యుడు ఎవడైనా సరే వాడు మరణమునకు పాత్రుడవుతాడు అని చెప్పగానే నాతాను ప్రవక్త అంటాడు కదా, దావీదును చూసి 7వ వచనంలో అని అంటాడు, నాతాను దావీదును చూసి, ఆ మనుష్యుడవు నీవే, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలుల మీద నేను నిన్ను రాజుగా నియమించి ఉన్నాను, పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నిన్ను విడిపించి నీ యజమానుని నగరుని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు మీద రాజుగా నీకు నేను అప్పగిస్తే నువ్వు దేవుని లక్ష్య పెట్టకుండగా ఇదిగో ఆ స్త్రీని అనగా బత్షెబాను నువ్వు లక్ష్య పెట్టి దేవునికి విరోధముగా పాపము చేసి ఉన్నావయ్యా అని మాట్లాడుతున్నాడు. వినండి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు నీకు కావలసినవన్నీ ఇచ్చాడు కదా, నిన్ను రాజుగా చేశాను, నీకు చక్కని భార్యలనిచ్చాను, బిడ్డలనిచ్చాను, రాజ్యాన్ని ఇచ్చాను, సిరి సంపదలు ఇచ్చాను. ఇదిగో సౌలు నిన్ను చంపుతూ ఉంటే, సౌలు నిన్ను తరుముతూ ఉంటే సౌలు చేతిలో నుంచి నిన్ను కాపాడాను. నీవు నన్ను లక్ష్య పెట్టకుండగా, నన్ను ప్రేమించకుండగా నువ్వు బత్షెబా విషయములో ఏం చూపించావు? ఆసక్తి చూపించావు. నన్ను నువ్వు నిర్లక్ష్యపరిచావు. బత్షెబా విషయములో నువ్వు లక్ష్యముంచావు కనుక ఇదిగో 11వ వచనం అంటాడు కదా, నా మాట నువ్వు ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా నీ ఇంటి వారు మూలముగానే నేను నీకు అపాయము పుట్టింతును, నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి వేరొకనికి అప్పగించెదను. వినండి, దేవుని యొక్క శాపాన్ని దావీదు మీదకి, దావీదు ఇంటి మీదకి వచ్చింది ప్రియులరా. ఏమండి, పగపట్టి ఎందువాడు ఆ నాశనము చేయు కార్యములన్నిటినీ కూడా నీ మీదకి నేను రప్పిస్తాను. ఎందుకు ఇంత భయంకరమైన శాపాన్ని ఏమండి దావీదు మీదకి దేవుడు కురిపిస్తున్నాడంటే, దేవుణ్ణి లక్ష్య పెట్టవలసినటువంటి దావీదు, దేవుని యందు భక్తి కలిగి ఉండవలసిన దావీదు, దేవా నీవే నా హృదయములో అనుకుని ఉండేటువంటి దావీదు బత్షెబా విషయములో చిన్న పొరపాటు చేసి ఏమండి తన జీవితం మీదకి, తన కుటుంబం మీదకి శాపాన్ని తెచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, మన జీవితంలో బాగానే ఉన్నానులే, నేను హాయిగా బ్రతుకుతున్నాను, నిలబడి ఉన్నాను, నాకేంట్లే అని అనుకుంటున్న సమయంలో ఓ దేవుని కృప నా మీద ఉంది, దేవుని ఆశీర్వాదం నా మీద ఉంది, దేవుని కృపలో నేను ఎదిగిపోతున్నాను అనుకుంటున్న పరిస్థితుల్లో శత్రువు అనేవాడు ఎప్పుడు పొంచి ఉంటాడనే విషయాన్ని మర్చిపోవద్దు. శత్రువు అనేవాడు ఎప్పుడు పొంచి ఉంటాడు నీ మీద. వాడి పని ఏంటో తెలిసి ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుతూ ఉంటాడు, వాడి పని అది. అయితే వినండి, శత్రువు అనేవాడు శోధించాడు.
అందరూ యుద్ధంలోకి వెళ్ళారు. యూరియా కూడా యుద్ధంలో ఉన్నాడు. యుద్ధములో ఉండవలసిన వాడు ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంటిలో ప్రార్థనలో ఉండవలసిన వాడు మిద్దె మీదకి ఎక్కాడు. మిద్దె మీద ఉండి ఒక చోట కుదురుగా ఉండవలసిన వాడు అటు ఇటు తిరుగుతున్నాడు. ప్రియులరా, బత్షెబ స్నానము చేస్తుండగా చూచి ఏమండి హృదయములో పాపపు ఆలోచన కలిగి ఏమండి ఆమెను తీసుకురమ్మన్నాడు. ఆమెతో ప్రియులరా పాపము చేసి ఎంత భయంకరమైన కీడు తెచ్చుకున్నాడు. అక్కడితో ఆగాడా? దురాశ గర్భమును ధరించి గర్భము పాపమును కనగా పాపము పరిపక్వమై పెరిగింది. ఒక తప్పును కప్పిపెట్టడానికి మరొక తప్పు, అది కప్పిపెట్టడానికి మరొక తప్పు. ఏమండి, బత్షెబ విషయములో పాపము చేసి దాన్ని కప్పిపెట్టడానికేమో యూరియాను రప్పించాడు. ద్రాక్షరసం ఇంటికి పోరా అన్నాడు. లేదయ్యా, యుద్ధరంగంలో ఏం అద్భుతమైన మాట మాట్లాడతాడు, గుండె పగిలిపోవాలి అసలు దావీదుకి. యుద్ధరంగములో నా ప్రజలు నా సైన్యము దండులో ఉండగా తినుటకు త్రాగుటకు ఇది సమయమా, భార్యతో ఉండుటకు ఇది సమయమా అని మాట్లాడి ప్రియులరా అక్కడే పడుకుంటాడు. అది చూసి తర్వాత రోజుని ఏమండి అతనికి ఒక తాకీదు రాసి, అంటే తన మరణ వార్త తన చేతికే ఇచ్చి పంపిస్తాడు. ఇది పలానా వ్యక్తికి ఇవ్వి అని అంటే అది పట్టుకుని వెళతాడు. ఆ వ్యక్తికి ఇస్తే ఇతడు అంబులు వేయు వారి దగ్గరికి పెట్టు, వీడిని చంపే అని చెప్పి. చూసారా, నమ్మకస్తుడు, మరలా అలాంటి వాళ్ళు దొరకరు. నమ్మకమైన వాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు అయినటువంటి యూరియాని చంపించేశావు. వినండి, ఒకటి పాపములో పడ్డావు, రెండవది నరహత్య చేశావు, మూడవది అబద్ధం. చూసారా, ఒక్క తప్పు చేశావు. వినండి, ఒక్క తప్పును కప్పిపెట్టడానికి ఎన్ని తప్పులు చేస్తున్నావు. ప్రియులారా గమనించండి, చిన్న అబద్ధం ఆడతావు, దానిని నిజం చేయడానికి ఇంకొన్ని అబద్ధాలు ఆడతావు. చిన్న దొంగతనం చేస్తావు, దాన్ని కప్పిపెట్టడానికి మరికొన్ని ఏమండి ఆ తప్పులు చేయవలసి వస్తుంది. ఏమండి, చిన్న మాట జారిపోతావు, జారిపోయి అది మాట జారిపోయినాయా క్షమించు అని అంటే సరిపోయిన అక్కడితోనే. ఏమండి, దాన్ని నిజం చేయడానికి ఎరా నేను అన్నది కరెక్టే కదా, నేను అన్నది నిజమే కదా, ఒరే నేను ఈ మాట చెప్పాను కదా, దాన్ని 10 మంది దగ్గరికి వచ్చి 10 మంది దగ్గర గోల్ చేసి ఏమండి ఆ అబద్ధాన్ని లేక నువ్వు మాట్లాడినటువంటి ఆ తప్పుని నిజం చేయడానికి ఎన్ని పొరాకులు పడుతుంటారు.
అది నీకు ఎప్పటికైనా ప్రమాదమే. వింటున్నారా? అది ఎప్పటికైనా ప్రమాదమే. దావీదు అనుకున్నాడు, ఏ నేను రాజునే, నేను చేసింది ఎవరికి తెలియదులే అనుకున్నాడు. దావీదు చేసిన తప్పు కప్పిపెట్టేద్దాం అనుకున్నాడు. కానీ సమస్తమును చూస్తున్నాడు, ఊరుకుంటాడా? ఇక్కడ ఉన్నారా మీరందరూ? దేవుడు ఊరుకుంటాడా? నువ్వు మనుషులు కళ్ళు కప్పేశావు, భర్త కళ్ళు కప్పేశావు, ఏమండి సమాజం కళ్ళు కప్పేశావు, వాళ్ళ కళ్ళు వీళ్ళ కళ్ళు కప్పేశావు, బాగానే ఉంది, పబ్బం గడిపేస్తున్నావు. కానీ చూస్తున్నవాడు ఊరుకోడు కదా. నేను పెంచి పెద్దవాడిగా చేసి నీకు అన్నీ ఇచ్చినవాడు ఊరుకోడు కదా. దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు దేవుడు కలుగు చేశాడు. అసలు దావీదుతో మాట్లాడాల్సిన ఆడుతున్న మాట్లాడినాను. అసలు దావీదు సంగీతం పట్టుకుంటే దేవుడు వచ్చేసేవాడండి. దావీదు 10 తంతులు సితార పట్టుకుంటే దేవుడు వచ్చేసేవాడండి. అలాంటి దావీదు ఏమండి వినండి, ప్రార్థనలో దూరం అయిపోయాడు, భక్తిలో దూరం అయిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు. ఇక దేవుడు దావీదుతో మాట్లాడడం మానేసి ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు? ఇక్కడ ఉన్నారు మీరు? ఇందాకే చెప్పాను కదా, నాతాను ప్రవక్త, నాతాను ప్రవక్త దైవజనుడి దగ్గరికి వెళ్ళి, నాతాను ఇదిగో దావీదున్నాడే, వెళ్ళి చెప్పు, అతడు నాకు విరోధంగా పాపం చేశాడు చెప్పు అని చెప్పడానికి పంపిస్తే, దావీదు దగ్గరికి వెళ్ళి నాతాను ప్రవక్త వచ్చి చెప్పిన తర్వాత, వినండి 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 ప్రియులరా, అసలు ఏ రాజు అయినా సరే ఏం చేస్తారో తెలుసా? రాజా నువ్వు చేసింది తప్పు అని అనగానే, రే ఎవర్రా అక్కడ, వీడిని సరసాల్లో వేసి చంపేయండి అంటాడండ. అలా అన్నారా లేదా? ఎవరన్నా అన్నారా? ఇక్కడ ఉన్నారా లేదా మీరు అందరూ? ఏ వదిలేస్తా చెప్పి వెళ్ళి పడుకుంటాం అన్నట్టు చూస్తున్నారు. వదిలేస్తాను వెళ్ళిపోయి పడుకుంటారు. కానీ మళ్ళీ అన్నారా లేదా? ఎవరు? యోహాను. బాప్తీసమిచ్చి యోహాను ప్రవక్త, బాప్తీసమిచ్చి యోహాను చెప్తాడు, హేరోదు రాజా నువ్వు చేసేది తప్పయ్యా, ఇదిగో నీ సోదరుని భార్యతో నువ్వు పాపం చేస్తున్నావు, తప్పు అని అంటే ఎవరు అక్కడ ఈయన చెరసాల్లో వేసి శిరచ్ఛేదం చేశానని చెప్పి చంపించేశాడండి. వింటున్నారా? రాజుకు వ్యతిరేకంగా ఎవడైనా మాట్లాడితే ఉండగలడా? కానీ నాతాను ప్రవక్త వచ్చి చెప్పగానే విధేయత కలిగిన వాడు దావీదు, లోబడిన వాడు దావీదు, తగ్గించుకుని వాడు దావీదు, వెంటనే దేవుని మాటకి విధేయత చూపించి కుప్పకూలిపోయాడు. అప్పుడు రాస్తున్న పాట అండి, అప్పుడు రాసుకుంటున్న కీర్తన ఇది. ఏమని రాసుకుంటున్నాడో తెలుసా? దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపవా, నీ బాహుల్య వాత్సల్యము బట్టి నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నన్ను నా అతిక్రమం తుడిచివేయవా, నా దోషము పోవునట్లుగా నన్ను బాగుగా కడుగవా, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమము నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి నీ దృష్టి ఎదుట నేను ఆ చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీతిమంతుడిగా అగుపడుదునయ్యా, ఆజ్ఞాపించయ్యా, నా పాపములను తుడిచిపెట్టయ్యా, నా దోషములను క్షమించయ్యా అని ప్రియులారా విలపిస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు, కుప్పకూలిపోయి ఏడుస్తున్నాడు. ప్రియులారా వింటున్నారా? ప్రభు దగ్గర అడుగుతున్నాడు, నా దోషమును క్షమించవా. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మానవులము బలహీనులము, కొన్ని కొన్ని విషయాల్లో పడిపోతున్నప్పుడు ప్రభు లేవనెత్తేవాడు, ప్రభు పట్టుకునేవాడు. ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను క్షమించవా, తెలుసో తెలియకో ఆ పాపమును ఆ శోధనను జయించలేక నేను తప్పులో పడిపోయానయ్యా, ఇంకెప్పుడు అలాంటి పొరపాటు చేయనయ్యా, ఇంకెప్పుడు మరల దరిదాపున వెళ్ళనయ్యా, ఇంకెప్పుడు అలాంటి పొరపాట్లు చేయనయ్యా. దేవుని దగ్గర ఒప్పుకొని సరి చేసుకుంటే ఆయన ప్రేమ కలిగిన వాడు. ప్రియులరా అంటున్నాడు, ఈ సోపుతో నా పాపములను కడుగు, నన్ను నీతిమంతునిగా మార్చవా. ఏడుస్తున్నాడండి, ప్రార్థన చేస్తున్నాడండి దావీదు. నా ప్రియమైన స్నేహితులారా గమనించండి, ఏమండి, దేవుణ్ణి లక్ష్య పెట్టవలసిన నీవు బత్షెబను లక్ష్య పెట్టావయ్యా. ఈ రోజున మన జీవితంలో కూడా దేవుణ్ణి లక్ష్య పెట్టవలసిన మనము పాపాన్ని లక్ష్య పెడుతున్నాం, లోకాన్ని లక్ష్య పెడుతున్నాం, లోకంలో ఉన్న మనుషులను లక్ష్య పెడుతున్నాం, లోకం వెంబడి పరుగులు తీస్తున్నాం, పాపం వెంబడి పరుగులు తీస్తున్నాం. వ్యర్థమైనది అని తెలిసి కూడా వ్యర్థమైన దాని వైపే పరుగులు తీస్తున్నాం. జాగ్రత్త, పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఏదైతే నువ్వు పట్టుకొని వేలాడుతున్నావో, దాని వెనకతల పరిగెత్తుతున్నావో, ఆ వ్యసనమే నీ జీవితాన్ని పాడు చేస్తుంది, ఆ పాపమే నీ జీవితాన్ని పాడు చేస్తుంది, ఆ దురలవాట్లే నీ జీవితాన్ని పాపానికి నడిపిస్తుంది. వినండి, అక్రమ సంబంధాలు నీ జీవితాన్ని అతలాకుతలం చేసి నీ కుటుంబం మీద శాపంగా మారుతుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో దావీదు చేసినట్లుగా, ప్రభువా నా అతిక్రమను తుడిచిపెట్టవని మనము కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగితే ఆయన మనలను నీతిమంతులుగా మారుస్తాడు, ఆయన మనల్ని పరిశుద్ధులుగా మారుస్తాడు, ఆయన మనల్ని పవిత్రులుగా మారుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, క్రీస్తు రక్తము ప్రతి పాపముల నుండి కడిగి శుద్ధీకరిస్తుంది. ప్రియులరా, ప్రభువా నేను పాపినయ్య నన్ను క్షమించు అని అడగగానే క్రీస్తు ప్రభుల వారి యొక్క పవిత్రమైన రక్తములు నిన్ను ప్రోక్షించి ఆయన నిన్ను శుద్ధినిగా చేస్తాడు.
ఆయన ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు. వినండి, నీ పాప దోషములను ఆయన క్షమించగలిగిన వాడు. ఏమండి, మనలందరూ నీతిమంతులుగా మార్చడానికే పరిశుద్ధుడుగా ఈ లోకానికి వచ్చి మనలందరినీ కూడా నీతిమంతులుగా, ఏమంటే తన రక్తంలో కడిగి శుద్ధీకరించి నీతిమంతులుగా మారుస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేద్దామా?